హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? లాంగ్ వీడియో పెట్టక చాలా రోజులైపోయింది. ఈ రెసిపీ వచ్చేసి ఇన్స్టాలో, యూట్యూబ్లో చాలా వైరల్ అవుతూ ఉంది. నేను ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. వీడియో చూశాక ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 3 ఎగ్గులకు సరిపోయేంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, కొంచెం పసుపును వేసుకొని కొంచెం అంటే కొంచెం వాటర్ను పోసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకొని తర్వాత ఎగ్స్ను కొట్టి కలుపుకున్నామంటే ఉప్పు కారం అన్నీ కూడా ఎగ్లో బాగా మిక్స్ అయిపోతాయి. ఆమ్లెట్ వేసుకునేటప్పుడైనా ఉప్పు కారం పసుపులో కొంచెం వాటర్ను పోసుకొని మిక్స్ చేసి తర్వాత ఎగ్స్ని కొట్టి కలిపామంటే బాగా కలిసిపోతాయి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఈ మిక్స్ మొత్తాన్ని ఇడ్లీ పాత్రలో ఇడ్లీలు పెట్టుకున్నట్టు పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అంటే ఈ కూర పేరు ఎగ్ ఇడ్లీ కూర అని మీరు అనొచ్చు, కాదండి, ఇడ్లీ పాత్రలో కుక్ చేసుకొని తర్వాత కర్రీ చేసుకుంటాము, చాలా బాగుంటుంది టేస్టు. ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ని అప్లై చేసి మనం మిక్స్ చేసుకున్న ఎగ్ మిక్స్ మొత్తాన్ని ఇడ్లీలాగే ఇలా వేసుకోవాలి. ఎన్ని ప్లేట్లకైతే వస్తాయో అన్ని ప్లేట్లకి ఆయిల్ని అప్లై చేసి ఈ మిక్స్ మొత్తాన్ని పోసుకున్న తర్వాత ఇడ్లీ కుక్కర్లో కొన్ని వాటర్ని పోసి స్టవ్ మీద పెట్టుకొని ప్లేట్లు కూడా కుక్కర్లో పెట్టేసి మూత పెట్టి 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసామంటే సరిపోతుందండి. ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసుకొని చూసామంటే చూడండి, ఇలా మొత్తం కూడా బాగా కుక్ అయిపోయి ఉంటుంది.
ఇక్కడ
నేనేం చేశానంటే ఇడ్లీ ప్లేట్లలోకి ఎగ్ మిక్స్ని పోసేటప్పుడు ఫుల్గా పోసాను అనమాట. అలా కాకుండా మీరు హాఫ్ వరకు నింపుకోండి, ఒకదానికొకటి అంటుకోకుండా సపరేట్గా బాగా వచ్చేస్తాయి.
అంటుకున్నా
ఓకే, స్పూన్తో కానీ గంటితో కానీ ఇలా తీసామంటే నీట్గానే వచ్చేస్తాయి. ఇప్పుడు వీటితోటి కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకొని ఆవాలు జీలకర్ర వేసి పోపు వేగాక మీడియం సైజ్ ఆనియన్స్ 2 సన్నగా కట్ చేసి వేసి కొన్ని కరివేపాకులను కూడా వేసుకొని ఆనియన్స్ ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోయి ఫ్రై అవ్వాలి. అంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 టమోటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మగ్గించామంటే టమోటాలు సాఫ్ట్గా మగ్గిపోతాయి. ఈ కూరని చపాతీలోకి రైస్లోకి రెండిట్లోకి తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ గరం మసాలాను యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత గ్రేవీ కోసం తగినన్ని నీళ్లు పోసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి 5 to 6 minutes కనుక ఉడికించామంటే కర్రీ అనేది చిక్కబడిపోయి గ్రేవీ నీట్గా వస్తుంది. మధ్య మధ్యలో కూరని ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించామంటే చూడండి గ్రేవీ అనేది చిక్కబడిపోయింది కదా. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఎగ్ మిక్స్ మొత్తాన్ని ఇందులోకి వేసుకొని 2-3 నిమిషాలు ఉడికించి తీసుకున్నామంటే ఇడ్లీ కుక్కర్లో egg curry అయితే రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి తప్పకుండా వీడియో చూసాక ట్రై చేయండి. ఫైనల్గా సన్న కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకొని 2 నిమిషాలు ఉడికించుకుంటే చాలండి, ఎక్కువసేపు కుక్ చేయాల్సిన అవసరం లేదు. ఇంతేనండి, చాలా సింపుల్గా ఇడ్లీ పాత్రలో ఎగ్ కర్రీని అయితే చేసేసుకోవచ్చు. చపాతీ రైస్ రెండిట్లోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో చెప్పండి. Thank you for watching.